అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. అందులో భాగంగానే నల్గొండ జిల్లా కేంద్రంలోనే భారాస కార్యాలయాన్ని కూల్చివేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటివరకు కోర్టు నుంచి ఎలాంటి నోటీసు రాలేదని, అప్పుడే కూల్చివేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని దుయ్యబట్టారు. ఒకవేళ కూల్చివేయమని కోర్టు తీర్పు ఇస్తే పైకోర్టును ఆశ్రయిస్తామని భారాస నేతలు స్పష్టం చేశారు.
వచ్చిన తర్వాత ఆర్డర్ని మరి డబల్ బెంచ్ మరి ఇంకా పైకోర్టులను ఆశ్రయించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అన్ని పార్టీల నాయకులారా, యువకులారా, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుట్రలతో ఇలా బీఆర్ఎస్ పార్టీని కూల్చాలనే ప్రయత్నం, కూలిస్తే ఏమొస్తుందో ఒకసారి ఆలోచన చేయమని ప్రతి పౌరుణ్ణి, నల్గొండ ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఇవాళ నువ్వు కూల్చినంత మాత్రాన ఈ టీఆర్ఎస్ పార్టీ వల్లకాడు కాదు. ఈ టీఆర్ఎస్ పార్టీ నువ్వు కూల్చినంత మాత్రాన మళ్ళీ పర్మిషన్ తోటి దీనికి నాలుగింతల నిర్మాణం చేసి పార్టీ కార్యక్రమాలను ఇదే గడ్డ మీద నుంచి కొనసాగిస్తాం.